సుదర్శన్ రెడ్డి గారు మనకి ఉపరాష్ట్రపతిగా పోటీ చేయడం జరిగింది. హలో శైలేష్, మనకి సుదర్శన్ రెడ్డి గారు ఉపరాష్ట్రపతిగా పోటీ చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమి అభ్యర్థికి నేను మద్దతు అని ఎలా చెప్తున్నాడో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే సుదర్శన్ రెడ్డి అనేవాడు రాజశేఖర రెడ్డి గారికి బాగా సన్నిహితుడు, ప్లస్ తెలుగువాడు, ప్లస్ రెడ్డి. ఆయన కాదని ఈ జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్న వాళ్ళందరినీ ఎన్డీఏ గవర్నమెంట్ ఇవాళ లోపల వేస్తుంది. విజయవాడ జైల్లో వేయచ్చు, రాజమండ్రి జైల్లో వేయచ్చు, లేకపోతే వేరే జైల్లో వేయచ్చు. తనకి సంబంధించిన మొత్తం అందరినీ కూడా ధనంజయ రెడ్డిని, కృష్ణమోహన్ రెడ్డిని, వాసుదేవ్ రెడ్డిని, మిథున్ రెడ్డిని, ఈడాడనే కాదు జగన్కి కొటారీగా ఉన్న మొత్తం అందరూ వేసింది. ఇంక జగన్ ఒకడే మిగిలాడు. ఏ రాజకీయ నాయకుడైనా సరే వాడు కూడా ఉన్న వాళ్ళు ప్రొటెక్షన్ చేయాలని కోరుకుంటాడు. అంతేగాని ఇదేంటంటే నన్ను కాపాడండి, నన్ను అరెస్ట్ చేయొద్దు, మీ కాలు పట్టుకుంటాను, నాకు మీద అరెస్ట్ వారెంట్ ఇచ్చి నన్ను లోపలేయద్దు, నేను మీ ఓటుకి సపోర్ట్ చేస్తానని చెప్పి చెప్తున్నాడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి. అసలు ఇటువంటి నాయకుడిని మేము గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. రాజశేఖర రెడ్డి అయినా తన సన్నిహితులకి ఎవరికైనా ప్రాబ్లం వస్తే రా వచ్చేయి ఏం చేస్తారు అని చెప్పి ఎదరికొచ్చాడు. ఫస్ట్ నన్ను వేయండి, తర్వాత మా వాళ్ళ దగ్గరికి. ఇతనేంటి వాళ్ళు సంబంధించిన అందరినీ లోపలేసేస్తే నన్ను ఒక్కటే వదిలేయండి, నేను మీకు సపోర్ట్ చేస్తానని చెప్పి ఇటువంటి నాయకుడు మరి నాకు తెలిసి ఈ నా రాజకీయ అనుభవం 40 ఏళ్ళు ఎవరిని కూడా నేను చూడలేదు. ఈ రకంగా ఇతను ప్రవర్తిస్తున్నాడు. ఇక నరేంద్ర మోడీ గారి గురించి చెప్పాలంటే మరి ఇవాళ రాజకీయాల్లో విలువలు లేని మనిషి నరేంద్ర మోడీ. అతనికి ఎంతసేపు అతని పదవిని కాపాడుకోవాలనే ప్రయత్నం చేస్తాడు తప్ప నరేంద్ర మోడీ రాజకీయ విలువలు లేవు. ఎందుకంటే 75 సంవత్సరాల వయసు వచ్చిన వెంటనే అద్వానీని ఇంటికి పంపన్నాడు, మురళీ మనోహర్ జోషిని ఇంటికి పంపన్నాడు. అద్వానీ ఎలిజిబుల్ క్యాండిడేట్ ప్రైమ్ మినిస్టర్కి, నువ్వు పనికిరావు, నీకు 75 ఏళ్ళు అయిపోయి నువ్వు ఇంటికి వెళ్ళిపోన్నాడు. మరి ఇతనికి సెప్టెంబర్ 17వ తారీఖుకి ఈ నరేంద్ర మోడీకి 75 ఏళ్ళు కంప్లీట్ అయిపోతున్నాయి. నిజంగా నైతిక విలువలు ఉన్నవాడైతే నరేంద్ర మోడీ ఈ 75 సంవత్సరాలు కంప్లీట్ అయిపోతున్నాయి కాబట్టి సెప్టెంబర్ 17కి రాజీనామా చేసేది. నాకు తెలిసి భగత్ సింగ్ని కూడా అతను bjp ఆర్ఎస్ఎస్ ఏంటంటే అతను ఎండ భగవత్ మోహన్ భగవత్ చేత కూడా ముందు కరెక్టే మాట్లాడు పాపం మోహన్ భగవత్ 75 ఏళ్ళు అయిపోతుంది నరేంద్ర మోడీ గారు ఇంటికి వెళ్తాడు, ఆయన మేనేజ్ చేస్తాడు. చేసేసి ఇప్పుడు ఆడేమో నేను మాట మాట్లాడలేదు మాట మాట్లాడలేదు. ఏంటి ఇది? నరేంద్ర మోడీ గారు ఈవేళ అమెరికాకి లోకువైపోవడానికి కారణం ఏంటంటే ఈ ఆదాని అనేవాడు అమెరికాలో 25,000 కోట్ల డాలర్లు డబ్బులు వసూలు చేసి నేను ఆంధ్రాలో పెట్టుబడి పెడతాను అని ఆంధ్ర పట్టుకొచ్చి జగన్మోహన్ రెడ్డికి 1750 కోట్ల రూపాయలు లంచం ఇచ్చి సోలార్ ప్రాజెక్టులు, పవర్ ప్రాజెక్టు అన్ని తీసుకున్నాడు. అంత డబ్బు అమెరికాలో నువ్వు కలెక్ట్ చేసి ఏం చేస్తున్నావు అని చెప్పి ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు ఇండియా వచ్చి ఎంక్వైరీ చేస్తే నరేంద్ర మోడీ జగన్కి వీళ్ళకి లంచాలు ఇచ్చాడని తెలిస్తే వాళ్ళు ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు జగన్ మీద ఆదాని మీద కేసు పెట్టారు. ఇప్పుడు కేసు ఉంది. ఆ కేసు నుంచి ఆదానిని తప్పించడం కోసం ఇతను నరేంద్ర మోడీ కాళ్ళు పెట్టుకున్నాడు. లేకపోతే ఈవేళ ఆదానిని కనుక ఫెడరల్ బ్యూరో ఇన్వెస్టిగేషన్ అమెరికా కోర్టులో కనుక కేసు పెట్టేసి అతన్ని ఎంక్వైరీ చేస్తే నరేంద్ర మోడీ చేసినటువంటి అవకతవకలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. ఎందుకంటే ప్రపంచంలో 140 దేశాలు తిరిగి వచ్చాడు, ఇంతవరకు ఏ ప్రధాని జరగలేదు. వెళ్ళిన దేశంలో ఇతను వెళ్తాడు, ఇతను వెళ్ళి అనగాలే వారం రోజులకి ఆదాని వెళ్తాడు, ఏదో కాంట్రాక్ట్ మీద అగ్రిమెంట్ మీద సంతకం పెట్టేస్తాడు. ఈవేళ జగన్ గారు 10 లక్షల కోట్లు అప్పు చేశాడు అని చెప్పి ఓ బ్యాట్ కన్వర్స్ చేసాడు చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కలిసి. ఈవేళ నరేంద్ర మోడీ దేశంలో చేసిన అప్పు 327 లక్షల కోట్లు చేశాడు. ప్రపంచంలో ఎవరూ చేయలేనంత అప్పు ఈవేళ ఈ నరేంద్ర మోడీ చేశాడు. మరి ఈవేళ రాహుల్ గాంధీని విమర్శించే స్థాయి ఎక్కడ ఉంది? ఈవేళ చూడండి, సోషల్ మీడియా ఇండియా టుడే వాళ్ళు సోషల్ మీడియా రిలీజ్ చేశారు. ఏంటంటే ఇతని గ్రాఫ్ ఎలా ఉంది, రాహుల్ గాంధీ గ్రాఫ్ ఎలా ఉంది అనేది చాలా క్లియర్గా వాళ్ళు చెప్పడం జరిగింది. రాహుల్ గాంధీ దేంట్లో ఇన్స్టాగ్రామ్ లో 13 లక్షల మంది పెరిగారు ఈ మధ్యకాలంలో. నరేంద్ర మోడీకి 2.2 ల్యాక్స్. అలాగే ఫేస్బుక్ లో మన రాహుల్ గాంధీకి 6 లక్షల మంది పెరిగారు. ఈ నరేంద్ర మోడీకి 1.8 ల్యాక్స్. అలాగే యూట్యూబ్ లో ఈ రాహుల్ గాంధీకి 3.7 ల్యాక్స్, నరేంద్ర మోడీకి 2.1 ల్యాక్స్. ఈవేళ గ్రాఫ్ సోషల్ మీడియాలో రాహుల్ గాంధీది ఎవరు ఊహించలేనంత విధంగా గ్రాఫ్ పెరిగింది. ఈ బీహార్ ఇష్యూ వచ్చిన తర్వాత ప్రతి స్టూడెంట్ ప్రతి ఒక్కరు కూడా రాహుల్ గాంధీ గారి యొక్క గ్రాఫ్ను విపరీతంగా పెంచారు. గ్రాఫ్ పడిపోయింది ఈవేళ నరేంద్ర మోడీకి. ఇంకా ఏదో ఏదో ఉందంటారు. నరేంద్ర మోడీ గారు మీకు ఒకటే సలహా, అద్వానీకి మీరు ఏ రూల్ పెట్టారో, మురళీ మనోహర్ జోషికి మీరు ఏ రూల్ పెట్టారో అదే రూల్ మీరు పాటించండి. మీకు నైతిక విలువలు ఉంటే సెప్టెంబర్ 17కి ప్రధానమంత్రికి రాజీనామా చేసి నేను రిటైర్ అయిపోను అన్నాడు కదా మన ఉపరాష్ట్రపతి, ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాడు ఈవేళ. ఆయన పేరు ఆయన ఇళ్ల మీద ధన్కర్ గారు, ఆ ఇళ్ల మీద సిరాకొచ్చి ఈ వాళ్ళు ఇచ్చిన ఈ హౌస్ కూడా అక్కర్లేదని చెప్పి ఎవడో ప్రైవేట్ వాడి ఇంటికి గెస్ట్ హౌస్కి వెళ్ళిపోయాడు. అలా మీరు కూడా వెళ్ళిపోండి, వానప్రస్థానంలోకి వెళ్ళిపోయే టైం వచ్చింది. దయచేసి ఇంకా ఈ భారతదేశాన్ని పాడు చేయడానికి మాత్రం ప్రయత్నించొద్దు. మొన్న ఒక అమెరికా నుంచి ఒక కుర్రోడు వచ్చాడు, దేవరాపల్లి చౌదరి కుర్రోడు.
ఆ కుర్రాడు చెప్తున్నాడు, ఈవేళ టోటల్ గా అమెరికాలో ఉన్న ఇండియన్స్ అంతా కూడా నరేంద్ర మోడీని పచ్చి బూతులు తిడుతున్నారని చెప్పాడు. నరేంద్ర మోడీకి అందరూ కూడా ఎగ్నెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారంటే పచ్చి బూతులు తిడుతున్నారు. ఎందుకంటే ఇవాళ అమెరికాలో ఇండియన్స్ దగ్గర దగ్గర 55 లక్షల మంది ఉన్నారు. అందరూ కూడా financial sound, well settled people. వాళ్ళందరూ కనుక నీకు వ్యతిరేకం చేస్తే నువ్వు ఎక్కడ ఉంటావో ఎవరికీ కూడా తెలియదు. కాబట్టి నరేంద్ర మోడీ గారి చరిత్ర ఇంకా అయిపోయినట్టే. కాబట్టి దయించి మీరు అద్వానీలాగా, మురళీ మనోహర్ జోషిలాగా రిటైర్మెంట్ తీసుకోవాలని కోరుతున్నాం. అలాగే తెలుగు ఎంపీలందరికీ కూడా మీకు ఆత్మాభిమానం, అంతరాత్మ అనేది ఉంటే, ఈ జగన్ గారు చెప్పాడు, కేసీఆర్ చెప్పాడు, లేకపోతే ఈడెవడో చెప్పాడు అని కాకుండా మీ అంతరాత్మ ప్రకారం మీరు ఓటేసి సుదర్శన్ రెడ్డిని గెలిపించండి. ఆయన బాగా మేధావి, జడ్జి చేశాడు, సుప్రీంకోర్టులో కూడా జడ్జి చేశాడు. అటువంటి వాడు ఉపరాష్ట్రపతిగా ఉంటే మన దేశం బాగుపడటానికి అవకాశం ఉంది.
సార్, ఆయన ఏమంటాడంటే, మీరు నాకు బాగా పరిచయం, సుపరిచితులే, మీకు మా నాన్నగారికి ఉన్న పరిచయం నాకు తెలుసు, కాకపోతే ఎన్డీఏ కూటమి ముందుగా నా చేత మాట తీసేసుకుంటే జగన్మోహన్ రెడ్డి అన్నారు.
ఏమంటే మాట తీసుకోవడం ఏంటండి? ఇదా మాట మీద నిలబడే మనిషా? మీరు భలే చెప్తారు. ఎవడి గురించి అని చెప్పండి. ఈ మాట మొన్న ఎవడో అడిగారు ప్రెస్ వాళ్ళు, ఏమంటే అదే విజయలక్ష్మి, జక్కంపూడి విజయలక్ష్మి మాట్లాడుతూ ఏమంటే మడవ తిప్పనే మాట తప్పనే మనిషి అన్నాడు. అసలు అతను మడవే తిప్పు ఉంటుంది, ఇంకా మడత తిప్పడం ఏంటి? మడవే ఎదురు ఉంటుంది, అతని కాలు వెనకాల ఉంటుంది, ఇంకా మడవ తిప్పడం ఏంటి? ఇవాళ చెప్తున్నా అండి, నా విషయంలో చెప్తున్నాను నేను. మా మిస్సెస్కి మేయర్ టికెట్ అని చెప్పి జగన్ చెప్పమన్నాడంటే మైసూరారెడ్డి, వైవి సుబ్బారెడ్డి ఢిల్లీ హైదరాబాద్ ప్రెస్ లో అనౌన్స్ చేశాడు. రాజమండ్రిలో ఆదిరెడ్డి అప్పారావు, రౌత్ సూర్యప్రకాశ్ వీళ్ళందరూ అనౌన్స్ చేశారు. మన ప్రెస్ వాళ్ళందరూ తెలుసు. రాజమండ్రి పర్యటనకు వచ్చాడు, నైట్ ఏం జరిగిందో తెలియదు, తెల్లారి మేడపాటి శర్మిలారెడ్డి నాకు మడవ తిప్పడమా మరి కాళ్ళు తిప్పడమా ఏంటి? అక్కడ కాళ్ళు మడత పడిపోయింది రాత్రి, అంతే పొద్దునకి అనౌన్స్ చేస్తాడు. ఏంటంటే ఆడి గురించి మాట్లాడతారు. ఓకే, ఏంది?
చాలా గట్టిగా.